శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బృందావనంలో నిధివనం యమునా నది ఒడ్డున ఉంటుంది. ఇక్కడ రాధాకృష్ణులు రోజు విహరిస్తారు. అక్కడ ఉండే చెట్లన్నీ రాత్రిపూట గోపికలుగా మారతాయట. అంతా కలిసి ఆడుతూ పాడుతూ విహరిస్తారట. అందుకని రాత్రి సమయంలో ఎవ్వరూ కూడా ఆ వనంలోకి వెళ్ళరు, బయట తాళం వేసేస్తారు. చివరికి కోతులు, చిన్న చిన్న జంతువులు కూడా వెళ్ళవట. ఎవరైనా మనుషులు దాగి అందులో ఉంటే తెల్లవారేసరికి పిచ్చివారైపోతారట. ఆ కృష్ణ పరమాత్మని చూడటం మాటలా. అందుకని అక్కడ ఆ పద్ధతి ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. అక్కడ అమ్మవారికి స్వామివారికి చక్కగా స్వీట్లు హాట్లు చక్క పక్కగా ఆ పక్క అందంగా దులిపి వేసి కిళ్ళీతో సహా మధుర పదార్థాలన్నీ పెట్టి తలుపు తాళం వేసి పెడతారట. ఉదయం ఐదు గంటలకి తాళం తీసినప్పుడు అవన్నీ కూడా చెదిరినట్లు, తిన్నట్లు, అట్లా మనకి ప్రసాదం శేషం మిగిలినట్లు అన్నీ కనిపిస్తాయని చెప్తారు. అది ఐదు గంటలకు వెళ్ళిన వారికి మాత్రమే ఆ దర్శనం అవుతుంది ఈ నిధివనంలో. ఈ నిధివనంలో రాధాకృష్ణులు నిద్రిస్తున్న సమయంలో రాధకు ఒక కల వచ్చింది. ఒక తెల్లటి వ్యక్తి అచ్చు కృష్ణుళ్లాగే ఉన్నాడు. ఆ కృష్ణుడు రాధే రాధే కృష్ణ కృష్ణ అంటూ సంకీర్తనం చేస్తున్నాడు. ఆమె ఆ ఆ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయి, కృష్ణ మీరు నలుపు కదా, అసలు మీరేనా అని అడిగింది. నిజమే, చైతన్య ప్రభువుగా నేనే వచ్చి పునరుద్ధరిస్తానని చెప్పాను కదా అన్నాడట. తరువాత జులంతల రాధాదేవి ఊయల ఊగే చోటు. రూప గోస్వాములు ఒక స్తోత్రాన్ని రచించారు. రాధాలీలలను వర్ణించారు. పెద్ద అయిన సనాతన గోస్వామి ఒకసారి చదివినారు ఆ స్తోత్రాన్ని. పడగ ఎత్తిన పాము ఎలా ఉందో ఆమె జడ అలా ఉంది అని వ్రాయగా, పాము తమోగుణం, రాధ సాత్వికం, ఇది బాగా లేదు అన్నారు. సవరించమని రూపగోస్వామి అడిగారు.
రాధాకుండలో గోస్వామి స్నానం చేస్తుండగా విశాఖ చెలికత్తె ఉయ్యల ఊపుతుంటే రాధాదేవి తలపై పడగ కనపడింది. పాము అంటూ ఆమె దగ్గరకు వెళ్ళి చెప్పబోగా పాము కనపడలేదు. ఇందాకటి వర్ణన తప్పు కాదని అనిపించింది రూపగోస్వామికి. రాజు సైన్యం అందరూ నీరు తాగినా నీరు తరుగలేదు ఒక కొలనులో. ఆశ్చర్యం కలిగింది రాజుకి. ఒక సేటు బదరీ నుంచి వచ్చి భగవంతుడు నాకు కనిపించి శ్యామ్ కుండాన్ని ఉద్ధరించమని చెప్పారు. సరే, చెట్లు తీయాలని నిర్ణయం జరిగింది. కలలో చెప్పినట్లు ఐదుగురు కనిపించి మేము కృష్ణుని సేవించుకుంటున్నాము, మమ్ము తొలగించకండి అన్నారు. ఎవరు వారు? వారే పాండవులు. హరిదాసవర్యుడు గోవర్ధనమంటే భగవంతుని మరి ఒక రూపం, దీనిని తొలగించటం నశింపచేయటం లాంటివి చెయ్యకూడదు అని చెప్పారు. మొదట్లో కొన్ని విశేషాలు మాత్రమే. సుశీలారాణి రామ.